ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తుశాస్త్రంలో అసలు వాస్తుపరంగా అందరికీ ఉన్న భయం ఏమిటంటే, vastu అనగానే vastu చూపించుకోవడం అనగానే అన్నీ కూలగొట్టేస్తారు, అన్నీ కూల్చేస్తారు, అది మార్పులు ఇది మార్పులు అనుకుంటారు. ఎక్కడా కూడా శాస్త్రంలో ఈశాన్యంలో బాత్రూమ్ ఉంటే తీయమన్నారు తప్ప మిగతా ఎక్కడ కూడా మనం తీయకుండానే మనం రెమెడీ చేసుకోవచ్చు. అయితే ఇవాళ మనం చెప్పుకునేటువంటి టాపిక్లో ముఖ్యంగా అసలు vastu అంటే ఏమిటి, వాస్తులో ఏ దిశలో ఏముండాలి, ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నాము, ఒక్కొక్క దిశ సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ప్రాబ్లం మనకి వస్తుంది, అసలు దాన్ని మనం చాలా సింపుల్గా వాస్తుపరంగా అసలు మనం దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనం ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి రిలేషన్స్ పాడవుతూ ఉంటాయి. అసలు రిలేషన్స్ బాగుపడాలి అంటే వాస్తుపరంగా ఏ దిశ బాగుండాలి, అది జాతకచక్రరీత్యా కూడా కొంత ఉంటుంది, వాస్తురీత్యా కూడా కొంత డ్యామేజ్ అయినప్పుడు ఇంట్లో అది పాడవుతుంది. అది ఎలాగా అంటే తూర్పు మధ్య, అంటే మొత్తం ఇంటికి తూర్పు మధ్య ఎక్కడుందో చూడండి. చాలామంది రఫ్గా ఏమనుకుంటారంటే మొత్తం ఇంటికి తూర్పు మధ్య ఇదే అనేసుకుంటారు. ఒక్కోసారి మనకేమవుతుందంటే టిల్ట్ అంటారు దాన్ని. అంటే గృహం ఇలా ఉందనుకోండి, అది దాని నార్త్ టిల్ట్ కనుక ఇటు తిరిగిందనుకోండి, మనకి తూర్పు మధ్య ఇక్కడ ఉండదు. ఏమైపోతుందంటే అది ఈ మూలకు వచ్చేస్తుంటుంది, ఈశాన్యానికి తూర్పు వచ్చేస్తుంటుంది ఒక్కోసారి. అది ముఖ్యంగా మనం చెక్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నార్త్ ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, ఒక్కోసారి ఆగ్నేయం వైపు వెళ్తుంది తూర్పు. ఒకవేళ మీకు 340 డిగ్రీస్, 345, 330 అట్లా డిగ్రీస్, 20-30 డిగ్రీస్ టిల్ట్ అయిన ఇల్లులు కూడా ఉంటాయి. కాబట్టి తూర్పు మధ్య ఎక్కడుంది అని చెక్ చేసుకోవాలి. ఇదే విధంగా ఒకసారి నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు దాదాపుగా ఒక 325 డిగ్రీస్ టిల్ట్లో ఉంది, అది అంటే కంప్లీట్ ఆగ్నేయం వైపు. వాళ్ళు ఏంటంటే సరే మనం ఇంత తిరిగిపోయింది అంటే వాళ్ళు చూసుకోలేదు అంత టిల్ట్ అయింది అనేటువంటి విషయం. ఏదో ఆగ్నేయంలో రూమ్ ఉంది కదా, అందులో అన్నీ డంప్ చేసేసారు. అక్కడ ఉంటే పెద్ద డంప్ చేసేస్తున్నాం ఏం పర్లేదులే అని. కానీ తూర్పు మధ్య అవ్వడం వల్ల అక్కడ ఎక్కువ డంప్ అయిపోయేసరికి అదేమైందంటే ఇంట్లో వాళ్ళ మధ్యని సరైన సత్సంబంధాలు లేకుండా పోయాయి. అంటే తూర్పు మధ్య ఎక్కడుందో మొట్టమొదటిగా మీరు గుర్తించాలి. రెండవది, ఆ తూర్పు మధ్య ఎప్పుడు కూడా లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చేయాలి. ఎందుకంటే ఎయిరీ ఎలిమెంట్ అంటారు వాస్తులో. మనకి పంచభూతాలతో సంబంధం కలిగి ఉంటుంది. మనం శరీరం చూడండి, వాతపిత కఫాల ద్వారా మనం ఎలా అయితే ఆరోగ్యంగా ఉంటామో బ్యాలెన్స్గా ఉన్నప్పుడు, బ్యాలెన్స్ తప్పింది, కఫం ఎక్కువైంది, జలుబు దగ్గు వస్తూ ఉంటాయి. అలాగే గృహంలో కూడా జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, ఆకాశతత్వము, భూతత్వం. అందుకే మనకి పంచభూతాలతో కూడా సంబంధం ఉంటుంది మన వాస్తులో. వాయుదేవుడు వాయువ్యము అంటున్నాం, అగ్నిదేవుడు ఆగ్నేయానికి అగ్నిదేవుడు, నిరుతుడు నైరుతి, ఈశానుడు ఈశాన్యం, దక్షిణానికి యముడు, అదేవిధంగా గ్రహపరంగా తీసుకుంటే కుజుడు. అంటే ఏంటి, ఈ గ్రహాలు అదేవిధంగా అధిదేవతలు 40 మనకి 32 పదాలు, 45 మంది దేవతాసులతో కూడినటువంటిది. ప్లస్ దీంతోపాటు పురుషుడు, vastu పురుషుడు ఉన్నాడు. ఈ తూర్పుకి అధిపతి రవి. ఎవరి జన్మజాత చక్రంలో అయినా రవి బాగున్నాడు, ఖచ్చితంగా వాళ్ళకి సత్సంబంధాలు బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఈ తూర్పు పాడైతే ఆరోగ్యము దెబ్బతింటుంది కొంతవరకు. అయితే ఆరోగ్యానికి ముఖ్యంగా ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యేతు అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది. అదేవిధంగా వాయువ్యంలో ఉండేటువంటి పదాలు పాడైతే కూడా ఆరోగ్యం అనేది దెబ్బతింటూ ఉంటుంది. అయితే తూర్పులో ముఖ్యంగా సంబంధ బాంధవ్యాలు, సోషల్ కమ్యూనికేషన్స్, ఇంట్లో ఉండే వాళ్ళ తల్లి తండ్రి పిల్లలతో ఉండేటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సొసైటీలో మనకి సరైన పేరు ప్రఖ్యాతలు రావట్లేదంటే కూడా దాని అర్థం తూర్పు భాగం పాడైంది. అంటే పాడవడం అంటే ఎలాగా, తూర్పులో తిరిగి ఏదైనా బాత్రూమ్ కట్టుకున్నామా, లేకపోతే తూర్పు పూర్తిగా మూసేసి వెలుతురు రాకుండా చేసుకున్నామా, తూర్పు వైపు రెడ్ కలర్స్ పింక్ కలర్స్ లాంటివి ఏమైనా వేసామా, అక్కడ గ్రీన్ కానీ లైట్ బ్లూ కూడా ఉండొచ్చు, but green is best colour అవుతుంది అక్కడ పెట్టి. ఒకవేళ ఎక్కువగా ఎంత మనం ప్రయత్నం చేసినా ఇంట్లో ఉండే వాళ్ళతో ఎప్పుడూ సఖ్యత ఉండట్లేదు, ఏదో ఒక గొడవ జరుగుతుంది అన్నప్పుడు తూర్పు భాగంలో రాముడు పట్టాభిషేకం బొమ్మని పెట్టండి. అలాగే మీ యొక్క జన్మజాతకంలో రవి, దాంతోపాటు బుధుడు ప్రధానంగా కమ్యూనికేషన్స్కి కారకుడు, సంబంధ బాంధవ్యాలకు కారకుడు. మీరు ఒక మాట అంటే అది గొడవకి దారితీస్తుందంటే మీ బుధుడు ఎక్కడో పాడయ్యాడని అర్థం. అలాంటప్పుడు ఇంట్లో కాస్త ఎక్కువగా విష్ణు సహస్రనామాలు శ్రవణము లేదా పఠనం చేయడం చేస్తూ ఉండాలి. ఈ జాగ్రత్త కనుక తీసుకోగలిగితే, ఇంకోటి ఏంటి, శాస్త్రంలో ఈ పూర్వశతు సభాగర్ అన్నారు, అంటే సిట్టింగ్ ఏరియా పెట్టుకోమని చెప్పారు శాస్త్రంలో. సో సిట్టింగ్ ఏరియాని తూర్పు వైపు కనుక మీరు అరేంజ్ చేసుకోగలిగితే చక్కగా ఉంటుంది. చాలామందికి vastu విషయంలో కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏంటో కూడా నేను మీకు క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఏమిటది అంటే, ఒకటి, ఇన్ని గడపలు దాటితే vastu పనిచేయదు, ఎక్కడా లేదండి. అలా పనిచేయకపోతే మన సిటీలో మీరు గమనించండి, మన సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, పలానా ఇంట్లో ఉన్నప్పుడు నాకు చాలా బాగుండేదండి, ఆ ఇల్లు మారిపోగానే చాలా తలకాయ నొప్పి అయిపోయింది అంటారు. లేదా కొన్ని ఇళ్ళల్లో బాగోలేనప్పుడు ఇల్లు మారగానే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే అర్థం ఏమిటి, అక్కడ ఇంటి యొక్క ప్రభావం ఉంది. Point number 1. రెండవది మీరు గమనించండి, ఏదైనా ఒక కట్టడం ప్రారంభించిన తర్వాత కొన్ని ఇబ్బందులు రావడం లేకపోతే కలిసి రావడం జరుగుతుంది. చాలామంది ఉత్తరం వైపు హైట్ కడతారు తెలియక, అలాంటివి చేయకూడదు. లేదా స్థలం ఉంటే ఉత్తరం వైపు కట్టేసి దక్షిణాన్ని వదిలేస్తుంటారు, లేదా తూర్పు వైపు కట్టేసి పడమరను వదిలేస్తుంటారు. అది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఈ తప్పిదాలు చేయకూడదు. తూర్పు ఎక్కువ వదిలి పడమరలోకి కట్టుకోవడం, లేకపోతే ఉత్తరం ఎక్కువ వదిలి దక్షిణంలో కట్టుకోవడం చేయాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమందికి సందేహం ఏంటంటే, ఏమండి ఇప్పుడు అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నాము, అపార్ట్మెంట్స్లో కొనుక్కుంటున్నాము, అపార్ట్మెంట్ ఆయపరంగా కడుతున్నారు లేదు, మరి ఆయం కట్టాలి కదా. ఇక్కడ ఆయం కట్టాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ఆయం పరంగానే గృహం కట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఉండేటువంటి మనకి ఈ సిటీ కల్చర్లో ఆయం లేనప్పుడు అపార్ట్మెంట్ కొనేటప్పుడు కనీసం లోపల ద్వారం యొక్క పదం కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఇంట్లో వస్తువులు ఎక్కడెక్కడ ఏం పెట్టుకుంటున్నాము, ఏ వైపు ఏ రంగు, ఎందుకంటే రంగు కూడా చాలా ప్రధానం గుర్తుపెట్టుకోండి. ఏ రంగు ఎక్కడ వేసుకుంటున్నాము, ఎక్కడ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నాము కూడా చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం. వాటి గురించి నేను మీకు వివరంగా వన్ బై వన్ ఒక్కొక్క వీడియోలో నేను మీకు చెప్తూ ఉంటాను. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ గృహ సంబంధించినటువంటి అంశంలో కొంతమంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, ఏమండి ఎవరెవరు ఎటువైపు ఉండాలి, పెద్దవాళ్ళు ఇటు ఉండాలి, చిన్నవాళ్ళు ఇటు ఉండాలి అంటుంటారు కదా. అంటే ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు, ఇప్పుడు ఒక స్థలం ఉంది, 4 భాగాలు చేశారు నలుగురు అన్నదమ్ములు, కానీ 4 భాగాలు చేసినప్పుడు పెద్దవాళ్ళు ఫస్ట్ నైరుతి వైపు ఉండాలి, అందరికంటే చిన్నవాళ్ళు ఈశాన్యం వైపు ఉండొచ్చు. దాని తర్వాత ఒక నలుగురు అన్నదమ్ములు అనుకుంటే ఇద్దరే అనుకోండి, ఒకరు సౌత్కో నార్త్ వెస్ట్కో ఉండి ఇంకొకరు ఈస్ట్కి కానీ నార్త్కి కానీ ఉండొచ్చు. ఆ 2 స్థలాలు చేశారనుకుంటే, 3 అనుకుంటే అట్లా ఆ రకంగా. అంటే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా సౌత్ నుంచి స్టార్ట్ అయ్యి సౌత్ మధ్యలోని దాని తర్వాత నార్త్లోకి, లేదా ఇలా ఉంది స్థలం అంటే పడమర, దాని తర్వాత ఈస్ట్లోకి చిన్న వాళ్ళు రావాలి. అదే లెక్క పరంగా గృహంలో కూడా మనకి 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు కట్టుకుంటారు. పైన పెద్దవాళ్ళు ఉండాలి, దాని తర్వాత వాళ్ళకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకంటే చిన్నవాళ్ళు. ఈ క్రమంలో ఒక్కొక్కసారి కొంతమంది బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు తల్లిదండ్రులు. అలాంటప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారు, అయ్యో వాళ్ళు చాలా ఏజ్డ్ కదండి, వాళ్ళని పైన ఎలా పెడతాం అన్నప్పుడు వాళ్ళని కాళ్ళు నొప్పులు ఉన్నాయి, పైకి కిందకి తిరగలేరు, అలాంటప్పుడు కిందనే ఉంచవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశం. రఫ్గా ఎప్పుడూ వాస్తుని పరిశీలించకూడదు. ఖచ్చితంగా నార్త్ డిగ్రీస్ చూసి ప్లానింగ్ ఈ రకంగా గ్రాఫ్ పేపర్ మీద ప్లానింగ్ వేసుకొని, నేను చాలా వీడియోలో చెప్పాను, A to Z vastu అని చెప్పి కొడితే వస్తుంది. అంటే ఇంట్లో ప్రతిదీ ఎలా చూడాలో నేను మీకు పంపించాను, యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసుకొని ఎక్కడ ఏ దేవతా స్వరూపం ఉంది, ఎక్కడ ఏ వస్తువు పెట్టుకోవాలి, ఎక్కడ ఎటువంటి రంగులు వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్పాను. ఆ రకంగా మీరు పాటించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ పైనుంచి కిందకి ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా ఎవరెవరు ఎక్కడ ఉండాలనేది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, చాలామందికి తెలియక ఓనర్స్ కింద ఉంటారు, టెనెంట్స్కి పైన ఇస్తారు. అలా ఎప్పుడూ చేయకండి. ఓనర్స్ ఎప్పుడు పైన ఉండాలి, టెనెంట్స్ కింద ఉండాలి. అదేవిధంగా కొంతమంది తెలియక వాచ్మెన్ రూమ్స్ వాయువ్యంలో కడుతుంటారు, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ రూమ్స్ అస్సలు వాయువ్యంలో కట్టకూడదు. మీ వాచ్మెన్ రూము మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఆగ్నేయంలో రూమ్ ఉండాలి, ఆగ్నేయంలో ఉండాలి. అప్పుడు మీకు సపోర్టింగ్ అవుద్ది, ఎందుకంటే యజమాని నైరుతిలో ఉంటారు కాబట్టి సపోర్టింగ్ జోన్ అవుతుంది. ఈ రకంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కిందని వాచ్మెన్కో లేకపోతే డ్రైవర్స్కో లేకపోతే సెక్యూరిటీ వాళ్ళకో రూమ్స్ కట్టినప్పుడు అక్కడ బాత్రూమ్స్ కట్టే విషయంలో కూడా కొంతమంది తప్పుడు డెసిషన్స్ తీసుకుంటుంటారు. ఆ స్థలం మొత్తం కొలిచి అక్కడ బాత్రూమ్ పాయింట్ ఎక్కడ పెట్టాలో దాని పరంగా పెట్టుకోవాలి. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే బాగుంటుంది. మరొక్కటి ఆఖరిగా చెప్తున్నాను, ఇంట్లో ఉండట్లేదండి, ఇంట్లో మరి దీపారాధన చేయలేదు అంటే అది చాలా దోషం. ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేస్తుండాలి. శ్రీమాత్రే నమః.